ఫ్రెండ్స్, ఇవాళ అయితే మనం తమిళనాడు స్పెషల్ ఆలుగడ్డ టమాటా ఎలా చేద్దాం అనేది చూద్దాం మనము. నేనైతే ఆలుగడ్డ అయితే ఉడకబెట్టేసుకొని ముక్కలు అయితే కట్ చేసేసుకున్నా అండి. టమాటా అయితే ఒక 3 టమాటా తీసుకున్నా, ఉల్లిగడ్డ అయితే ఒకటి తీసుకున్నా, కరివేపాకు తీసేసుకున్నా ఒక 2 రెమ్మలు. ఇప్పుడు మనము ఆలుగడ్డ టమాటా కర్రీ తమిళనాడు స్పెషల్గా ఎలా చేద్దాం అనేది చూద్దాం. మీరు చూద్దామండి మనమైతే. ఆలుగడ్డ టమాటా చేసేసుకుందాం మనము. గిన్నె అయితే పెట్టేసుకున్నాం, ఆయిల్ వేసేసుకుందాం. ఒక 2 గంటల ఆయిల్ అయితే వేసేసుకుందాం. జీలకర్ర వేసేసుకుందాం, కరివేపాకు వేసేసుకుందాం, ఉల్లిగడ్డ వేసుకుందాం. ఉల్లిగడ్డ అయితే మంచిగా మగ్గింది కదండి మనకి. మనము టమాటా కూడా వేసేసుకుందాం. టమాటా ముక్కలు కూడా వేసేసుకుందాం. మంచిగా ఇది కూడా కొంచెం మగ్గాల. ఇప్పుడు ఆలుగడ్డ ముక్క కూడా వేసేసుకుందాం. మంచిగా ఇలా కలిపేసుకుందాం. ఇలా మంచిగా కలిపేసుకుందాం. ఇంగు వేసేసుకుందాం, కొంచెం పసుపు వేసేసుకుందాం.
కొంచెం కారం వేసేసుకుందాం, కొంచెం ఉప్పు వేసేసుకుందాం. వాటర్ యాడ్ చేసుకున్నాం అండి. వాటర్ ఎందుకు యాడ్ చేసుకోవాలంటే మనకి గ్యాస్ ప్రాబ్లం అనేది రాదండి. మనం ఆయిల్ ఫుడ్ తినే వాళ్ళ నుంచే మనకి గ్యాస్ ప్రాబ్లం వస్తుంది. ఆయిల్ మనం వాటర్ వేసుకుంటే మనకి గ్యాస్ ప్రాబ్లం అనేది రాదు. వాటర్లో కొంచెమైనా వాటర్ వేసుకోవాలి. ఒక చిన్న గ్లాస్ వాటర్ తీసుకున్నాను నేను, ఎందుకంటే మనకి గ్యాస్ ప్రాబ్లం అనేది రాదు. వాటర్ అనేది కంపల్సరీ ఏ కూరలైనా కొంచెం వాటర్ యాడ్ చేసుకుంటే మంచిగా ఉంటుందండి. మాకు ఇది తమిళనాడు స్టైల్ మాట ఆలుగడ్డ టమాటా. వాటర్ అనేది కంపల్సరీ యాడ్ చేసుకోవాలండి మనము. మనకి కూర లూజుగా వస్తుంది, మనకి గ్యాస్ ట్యాబ్లో అనేది రాదండి. మనకి మనం ఆయిల్ ఫుడ్తో తినవద్దండి, మనకి హెల్త్ కూడా చాలా మంచిది కాదు మనకి ఆయిల్ ఫుడ్తో తినడం. కొంచెం ఆ వాటర్ యాడ్ చేసుకోండి, ఉడికినాక ఆ ఆయిల్ అంతా మంచిగా వస్తుంది మనకి. అప్పుడు మనకి ఏం కాదండి మనకి కర్రీ అనేది. చూసారా, నేను ఆయిల్ వేసిన ఆయిల్ అంతా వచ్చేసింది మనకి. కొంచెం వాటర్ వేసిన ఏంటంటే కూర లూజుగా వస్తుంది మనకి ఆలుగడ్డ టమాటా. మనకి కూర కూడా టేస్ట్గా ఉంటుందండి మనకి ఆలుగడ్డ టమాటా. తమిళనాడు స్టైల్ మాట ఇది ఆలుగడ్డ టమాటా. వాటర్ అనేది కంపల్సరీ దేంట్లోనే వాటర్ అనేది యాడ్ చేస్తామండి మేము. చూసారా, మంచిగా మనకి వాటర్ అంతా ఇనికిపోయి ఆయిల్ తేలుతుందండి మనకి. చూసారా, మంచిగా ఉడికిపోయింది మనకి. ఆలుగడ్డ టమాటా రెడీ అయిపోయినట్టుకే మనకి. ఇప్పుడు మనం స్టవ్ బంద్ చేసేసుకుందాం అండి. మనము ఆయిల్ ఎంత మంచి తేలింది చూసారా. ఇప్పుడు మనం వాటర్ అంతా ఇనికిపోయింది మనకి, ఆయిల్ మంచిగా వస్తుంది చూసారా. ఆలుగడ్డ టమాటా ఇది తమిళనాడు స్పెషల్ మాట. ఆలుగడ్డ టమాటా అయిపోయింది మనకి. ఇప్పుడు మనం స్టవ్ బంద్ చేసేసుకుందామండి.
తీసేసుకుందాం మనము. ఆలుగడ్డ టమాటా కర్రీ రెడీ అయిపోయిందండి. తమిళనాడు స్పెషల్ ఆలుగడ్డ టమాటా కర్రీ మీరు కూడా చేసుకుంటారని అనుకుంటున్నాను. లైక్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి, కామెంట్ చేయండి ఫ్రెండ్.